సీఎం చంద్రబాబు దసరా కానుకగా ప్రభుత్వ ఉద్యోగులకు డీఏ బకాయిలు చెల్లించాలని రెవెన్యూ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు అన్నారు. అనంతపురంలో నిర్వహించనున్న రెవెన్యూ ఉద్యోగుల క్రీడా పోటీలకు సహకారమిస్తున్నందుకు ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు.
గౌరవ ముఖ్యమంత్రి గారు ఇటీవల టీచర్స్ డేలో చాలా స్పష్టంగా, నా హయాంలో ప్రభుత్వ ఉద్యోగులకు ఏ రోజు కూడా అన్యాయం జరగలేదు, తప్పకుండా వారికి అన్ని రకాలుగా మేము వారి సమస్యలు పరిష్కరిస్తామని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఉద్యోగి, ఉపాధ్యాయుడు అందరూ కూడా ఆలకించడం జరిగింది. సో తప్పకుండా మేమైతే ఆశాభావంతోనే ఉన్నాం. దసరా కానుకగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు ముప్పై వేల కోట్ల బకాయిలతో ఉన్నటువంటి బాధతో ఉన్నటువంటి ఉద్యోగులకి పెండింగ్ ఉండకుండా తొలగించే ప్రక్రియని వీలైనంత త్వరగా గౌరవ ముఖ్యమంత్రి గారు చర్చిస్తారని ఉద్యోగ సంఘాలతో ఆశాభావంతోనే ఉన్నాం.